నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో కార్తీక మాసంలో చివరి రోజైన అమావాస్య రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను అనే వీడియోని షేర్ చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల రోజులు కూడా కార్తీక మాసంలో శివకేశవులకి ఎంతో ఎంతో ఇష్టమైన రోజులు. ఈ నెల రోజులు కూడా స్వామివారిని ఆరాధించుకున్నాను, అర్చించుకున్నాను, పూజలు చేసుకున్నాను, అభిషేకాలు అన్నీ కూడా చాలా చాలా విశేషంగా చేసుకున్నాను. ఇంకా షోడశోపచార పూజలు అన్నీ కూడా చేసుకున్నాను. నాకు తెలిసిన విధంగా, నేను చేయగలిగిన విధంగా అలంకరణలు అవన్నీ కూడా చేసుకొని పూజించుకున్నాను. ఈ సంవత్సరం అయితే చాలా చాలా విశేషంగా నేను పూజించుకున్నానండి. నాకు ఎక్కువ అన్ని మన్ ముఖ్యమైన తిథుల్లో నాకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా స్వామివారిని ఆరాధించుకునే అవకాశాన్ని స్వామివారు ప్రసాదించారు. దానికి శతకోటి వందనాలు తెలుపుకుంటూ ఉన్నానన్నమాట. చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ సంవత్సరం కార్తీక మాసం అయితే నేను చాలా విశేషంగా చేసుకున్నాను. ఇంకా చివరి రోజు ఇంకా మనకి కార్తీక మాసం ఎండ్ అయ్యేటప్పటికి చలి కూడా పెరిగిందండి. చలి పెరిగేసరికి కొంచెం వాతావరణంలో చేంజ్ వచ్చింది కాబట్టి కొంచెం జలుబు అది చేసి కొంచెం ఇబ్బంది అయితే పడ్డాను. కానీ ఈ నెల రోజుల్లో కూడా ఎలాంటి ఇబ్బంది కలగలేదు. చాలా వైభవంగా చేసుకున్నాను. నాకు ఉన్న శక్తితో నేను చేసుకున్నాను అనమాట. ప్రతిరోజు కూడా చాలా చాలా విశేషంగా చేసుకున్నాను. చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక మాసంలో అమావాస్య రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను, లక్ష్మీదేవిని ఎలా ఆరాధించుకున్నాను అనే విషయాన్ని షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా మంగళవారం రోజు వచ్చింది కాబట్టి ప్రతిరోజు కూడా శివయ్యకు, వెంకటేశ్వర స్వామికి, ఇంకా కార్తికేయుడికి నేను అభిషేకం చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇవాళ మంగళవారంతో కూడి వచ్చింది కాబట్టి గోమాతకు, ఇంకా గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈరోజు చివరి రోజు కావడంతో గోమాతకు అభిషేకం చేసుకున్నాను. ఇంకా ఆంజనేయ స్వామికి కూడా చేసుకున్నాను. ఇంకా అమావాస్య తిథి లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టం కాబట్టి, అమ్మవారు ఆవిర్భవించిన తిథి కాబట్టి అమావాస్య అనేది, అందుకని ఈరోజు లక్ష్మీదేవికి కూడా అభిషేకం అనేది పంచామృతాలతో, తర్వాత అన్ని ద్రవ్యాలు కలిపిన జలంతో అభిషేకం అది చేసుకొని, ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం కుంకుమలతో అలంకరించుకుని ప్రతిష్ఠించుకొని పూజ అనేది అందరికీ కూడా చేసుకున్నాను అనమాట. అసలు ఈ నెల రోజులు కూడా చాలా చాలా బాగా జరిగిపోయింది పూజ అనేది. ఇంకా కార్తీక మాసం ఎండ్ అయ్యేసరికి లాస్ట్ రోజుకి నాకు కొంచెం జలుబు అది చేసేసింది అనమాట. అందుకని ఆ రోజు వీడియో కొంచెం లేట్గా షేర్ చేస్తున్నానండి. వాయిస్ చెప్పడానికి కూడా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, అందుకని కొంచెం లేట్గా అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా మనకి ఇలా క్లైమేట్ చేంజ్ అయినప్పుడు ప్రతిరోజు కూడా కొంచెం వెచ్చగా వేడి నీళ్ళు తాగటము, ఇంకా గ్రీన్ టీస్ లాంటివి, అల్లం చాయ్, ఇంకా కషాయాలు అలాంటివి కొంచెం ఏదైనా మిరియాలు ఎక్కువగా, పసుపు, మిరియాలు, ఇంకా ఘాటైన వస్తువులు కొంచెము మనము మరీ ఎక్కువగా తీసుకోకూడదు. కొంచెంగా తీసుకుంటూ ఉంటే మనకి ఉపశమనం అనేది ఉంటుంది. ఎక్కువ తీసుకుంటే మళ్ళీ వేడి కూడా చేసేస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మనము పాటిస్తే కొంచెం మంచిది. ఎందుకంటే జలుబుకి మనము ఎన్ని ట్యాబ్లెట్స్ వాడినా కూడా అది పనిచేయదు. అసలు జలుబు అనేది ఎప్పుడు తగ్గాలో అప్పుడే తగ్గుతుంది. అసలు రావడం ఇంకా ఆలస్యము, ఇంకా అది ఎప్పుడు వెళ్తుందనేది మనం చేతిలో ఉండదన్నమాట. అసలు ఏదైనా రావచ్చు కానీ జలుబు చేస్తే మాత్రం చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అసలు చాలా ఇబ్బందిగా ఉంది. కొంచెం ఎవరైనా కూడా మామూలుగా పిల్లలు ఉన్నవాళ్ళు ఇంకా ఎవరైనా కానీ ఇంట్లో ఒకళ్ళకి జలుబు చేస్తే అందరికీ చేస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తలు పాటిస్తూ ఉంటే ఈ శివరాత్రి వరకు మనం ఈ జలుబు నుండి మనల్ని రక్షించుకుంటూ ఉండాలన్నమాట. అందుకని ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు, అంటే వంటిల్లే వైద్యశాల అన్నట్టు మన వంటింట్లోనే అన్నీ ఉన్నాయి కాబట్టి వాటిని ఉపయోగించి ఏదైనా కషాయాలు అవి పెట్టుకొని వేడివేడిగా తీసుకోవడము, ఆహారం కూడా మితంగా తీసుకుంటూ వేడిగా తీసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే కొంచెం ఇన్ని రోజులు బాగుందన్నమాట జలుబు చేయకుండా, సడన్గా జలుబు చేసేసరికి చాలా చాలా ఇబ్బందిగా కూడా ఉంది. ఇంకా పూజ విషయానికి వస్తే అమావాస్య రోజు, కార్తీక అమావాస్య రోజు నేను ఉదయాన్నే నిద్ర లేచి ఇంటి ముందు ముగ్గు పెట్టుకొని, తులసి కోట దగ్గర కూడా ముగ్గు అది పెట్టుకొని, గడపకి పసుపు కుంకుమలతో అలంకరించుకొని స్నానం చేసుకొని తులసి కోట దగ్గర దీపారాధన వెలిగించి పూజ చేసుకొని, తర్వాత దేవాలయానికి వెళ్ళి అక్కడ కూడా స్వామికి అభిషేకము ఇంకా దీపారాధన వెలిగించుకొని ఇంటికి వచ్చి పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఇంకా పూజ కావాల్సిన ఏర్పాటు అంతా కూడా చేసుకొని ముందుగా హరిద్రా గణపతి పూజ చేసుకొని తర్వాత అమ్మవారికి అయ్యవారికి అందరికీ కూడా అభిషేకాలు అవి చేసుకొని పూజ అనేది చేసుకున్నాను. అభిషేకం అది చేసుకున్న తర్వాత శుద్ధి చేసుకొని గంధం కుంకుమతో అలంకరించుకొని స్వామి అమ్మవారికి ఇంకా శి శివయ్యకు అన్నపూర్ణాదేవికి కూడా షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. ఇవాళ ఈ సంవత్సరానికి కార్తీక మాసంలో చివరి రోజు కాబట్టి కొంచెం ప్రత్యేకంగా పూజ చేసుకున్నాను. ఇంకా మంగళవారంతో కూడి వచ్చింది కాబట్టి ఇంకా అమావాస్య తిథి కూడా అవడంతో ఈరోజు స్వామివారికి నేను హనుమాన్ చాలీసా చదువుకొని తమలపాకులు ఒక ఐదును ఒక పారిజాత పుష్పాన్ని స్వామివారి పాదాల వద్ద ఉంచి నమస్కరించుకున్నాను. ఇంకా కార్తికేయుడికి కూడా ఎర్రటి పుష్పాలతో స్వామివారికి కరావలంబ స్తోత్రం అది చదువుకొని పూజ చేసుకున్నాను అనమాట. చేసుకున్న తర్వాత శివయ్యకు పూజ చేసుకున్నాను, షోడశోపచార పూజ చేసుకొని తర్వాత లక్ష్మీనారాయణులను కూడా పూజించుకున్నాను షోడశోపచార పూజతో. ఇంకా అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నాను. ఇంకా పూజ ద్రవ్యాలు ఉన్నాయి కదండి, చిట్టి గాజులు, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు ఇవన్నీ ఉన్నాయి కదండి. అవన్నీ కూడా అష్టలక్ష్మి అష్టకం ఒక్కొక్కటి చదువుకుంటూ అన్నీ కూడా ముందే నింపి పెట్టుకున్నాను. ఎందుకంటే ప్రతిసారి కూడా చదువుకుంటూ వేస్తూ ఉండేదాన్ని అనమాట. కొంచెము అదే కొంచెం ఒంట్లో కొంచెం తేడాగా అనిపించి అంతసేపు కూర్చోలేనేమో అనేసి ముందే అన్నీ కూడా ఫిల్ చేసేసుకొని చేతిలో పట్టుకొని ఒక పుష్పాన్ని పట్టుకొని అష్టలక్ష్మి అష్టకం ఉంటుంది కదండి. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్షప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం అని అనుకుంటూ ఒక్కొక్కటి అక్కడ అమ్మవారి వద్ద ఉంచి పుష్పాన్ని సమర్పించుకున్నాను అనమాట. ఇలా అమ్మవారి చుట్టూ కూడా అన్నీ అలంకరించుకున్నాను. ఇంకా స్వామి అమ్మవార్లను శంకుచక్ర దీపాల మధ్యలో ప్రతిష్ఠించుకున్నాను. చాలా చాలా ఆనందంగా ఉంది, చూడ్డానికి కూడా చాలా బాగుందనమాట. అప్పుడు డైరెక్ట్గా చూస్తుంటే నాకైతే ఇంకా రెండు కళ్ళు కూడా సరిపోలేదు. ఆ వెలుగుల మధ్యలో స్వామి అమ్మవార్లు చాలా చాలా బాగా అనిపించారు. ఇంకా అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత అయ్యవారిని కూడా ఆరాధించాలి కాబట్టి విష్ణు అష్టోత్తరం చదువుకుంటూ విరజాజులను సమర్పించాను అనమాట. నూట ఎనిమిది పువ్వులను సమర్పించాను. ఇంకా మాలను కూడా స్వామివారికి అలంకరించాను అనమాట వెంకటేశ్వర స్వామి ఫోటోకి. ఇలా ఈరోజు విష్ణు అష్టోత్తరం అనేది చదువుకొని స్వామివారికి పూజ చేసుకున్నాను. తర్వాత వెంకటేశ్వర స్వామికి నేను ప్రతిరోజు చదువుకునే స్తోత్రాలు అవన్నీ కూడా చదువుకున్నాను అనమాట. ఈసారి అయితే కార్తీక మాసం చాలా చాలా విశేషంగా జరుపుకున్నానండి. నెల రోజులు కూడా చాలా బాగా జరిగినాయి పూజలు. ఉదయము సాయంత్రం, ఉదయము ఇంట్లో పూజలు, సాయంత్రం దేవాలయానికి వెళ్ళి అక్కడ దీపారాధన, ఆకాశ దీప దర్శనం చేసుకోవడము, ఆ పూజకు అటెండ్ అవ్వడము, ఇంకా కార్తీక పురాణము వినడము. ఎవరో ఒకళ్ళు ప్రతిరోజు ఒక్కొక్కళ్ళతో చదివించేవాళ్ళు. చదివి ఇంకా ఏదైనా పాటలు వచ్చిన వాళ్ళు పాటలు పాడతారు, శ్లోకాలు వచ్చిన వాళ్ళు శ్లోకాలు చెప్తూ ఉంటారు. అలా చాలా బాగా జరిగేది. అవన్నీ అయిన తర్వాత స్వామివారికి హారతి ఇచ్చి ప్రసాదాలు కూడా పంచేవాళ్ళు అనమాట. చాలా చాలా బాగా జరిగేదండి. ఈ నెల రోజులు కూడా ఒక హడావుడి వాతావరణం అనేది ఉండేది. ఉదయం సాయంత్రం చాలా బిజీగా అనిపించింది. ఇంకా తర్వాత అంతా కూడా మనకి ఖాళీగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. అసలు ఈ నెల రోజులు ఎలా టైం అయిపోయింది అనేది కూడా తెలియలేదు, అంతా బాగా జరిగింది. ఇంకా ఇలా స్వామి అమ్మవారిని పూజించుకున్న తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నాను. ఈరోజు పులగం చేసుకున్నాను అనమాట. అన్నంలో బియ్యంలో కొన్ని పెసరపప్పు వేసి వండి చిన్న బెల్లం ముక్క పెట్టి నైవేద్యంగా సమర్పించాను. ఇంకా ధూపము దీపము అంటే ధూపం చూపించిన తర్వాత దీపం ఈరోజు ఐశ్వర్య దీపం అనేది వెలిగించాను. ఉప్పు దీపము అమావాస్య రోజు కానీ పౌర్ణమి తిథి నాడు కానీ శుక్రవారాలప్పుడు కానీ ఎప్పుడైనా మనము ఈ ఉప్పు దీపాన్ని వెలిగిస్తే మనకి ఎలాంటి నరఘోష ఉన్నా కానీ తొలగిపోతుందని చెప్తూ ఉంటారండి. ఇంకా అమ్మవారు ఉప్పులో అమ్మ ఉంటుంది కాబట్టి, అంటే లక్ష్మీ స్వరూపం కల్లుప్పు ఉంటుంది కదండి, అమ్మవారు సముద్ర తనయ కాబట్టి ఉప్పుని కూడా మనము చాలా పవిత్రంగా భావించి పూజించుకోవాలి. ఇంకా ఈరోజు ఉప్పు దీపాన్ని వెలిగించుకున్నాను. వెలిగించిన తర్వాత ఉప్పు దీపం కూడా నేను పిండి ప్రమిద పెట్టి వెలిగించాను. మామూలుగా మట్టి ప్రమిదని పెట్టి వెలిగిస్తూ ఉంటాం కదా. ఇంకా ఇవాళ కార్తీక మాసం చివరి రోజు కావడంతో మూడు ఒత్తులు వేసి ఒక ఒత్తిగా కలిపి ఆవు నెయ్యి పోసి పిండి ప్రమిదలో అలా వెలిగించాను అనమాట. వెలిగించుకొని నైవేద్యాలు అవి సమర్పించి హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ ఇవన్నీ చెప్పుకున్నాను. ఇంకా మధ్యలో మనకి ఛత్రము, చామరము అని ఉపచారాలు ఉన్నప్పుడు ఆ సేవలను కూడా స్వామి అమ్మవార్లకి అందరికీ కూడా చేసుకొని పూజను సమాప్తి చేసుకున్నాను అనమాట. ఇలా ఈ కార్తీక మాసంలో అమావాస్య రోజు నేను పూజ అనేది చేసుకున్నానండి. అమ్మవారి కృప అనేది మన అందరిపైన ఉండాలని, శివకేశవుల అనుగ్రహం అనేది అందరిపైన ఉండాలని, అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, ఇంకా ఈ సంవత్సరం లాగానే ప్రతి సంవత్సరము శివకేశవులను ఆరాధించుకునే అవకాశాన్ని మనకి ప్రసాదించాలని, కార్తీక దీపోత్సవాన్ని జరుపుకోవాలని, అందరూ కూడా బాగా ఆనందంగా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నానండి. ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందంటే తప్పకుండా లైక్, షేర్, కమెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.